హాయ్ అండి, welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా ట్రిప్ మూడో రోజు అండి. మూడో రోజు పొద్దున్నే మేము బయలుదేరి వచ్చేసినాము. బ్రేక్ఫాస్ట్ అది మధ్యలో తీసుకుందాం అని చెప్పి పొద్దున్నే బయలుదేరి వచ్చేసినాము. ఈరోజు ప్రోగ్రామ్ చూడండి.
ఇవాళ ద్రాక్షారామం పంచరామాలలో ఒకటి కవర్ అవుతుంది. దాని దగ్గరలోనే కోటిపల్లి మన గోదావరి పక్కనే ఉంటది, బాగుంటది. అదొకటి. ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్, ధవళేశ్వరం, వాడపల్లి, ర్యాలీ, ఇవన్నీ ఈరోజు కవర్ చేసుకుందాం. పంచరామాలో ఈరోజు ఒకటి, రేపు ఒకటి, అంతే.
ఈరోజు మొదటగా మేము ద్రాక్షారామం వెళ్తున్నామండి. అక్కడ దాని గురించి కోటేశ్వరరావు గారి ప్రసంగాలు విన్నాము వెళ్ళే దారిలో. ఇంకా అక్కడికి వెళ్ళి దిగిన తర్వాత రోడ్డు మీదనే దిగినామండి. లోపల పార్కింగు ఊరి వాళ్ళకే ఉంటుందంట పార్కింగ్, ఫ్రీ పార్కింగ్ ఉంటుందంట ఊరి వాళ్ళకైతే. బయట నుంచి వచ్చిన వాళ్ళకి పెయిడ్ పార్కింగ్ అంట. లెఫ్ట్ సైడ్ సత్యనారాయణ స్వామి గుడి ఉందండి. ఫస్ట్ ఫస్ట్ మేము వెళ్ళి సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకొని వచ్చినాము. వచ్చిన తర్వాత అందరం అక్కడ బొట్లు పెడుతున్నారు కదా, అందరూ కలిసి బొట్లు పెట్టించుకున్నామండి. ముందు రోజేమో వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకున్నాం కదా, ఈరోజు అయితే అడ్డనామాలు పెట్టుకున్నామండి. నవ్వుకున్నాం మేము, ఊరు పెట్టుకోవు అని అంటే స్వామికి కోపం వస్తుంది. వెంకటేశ్వర స్వామి గుడికి అయితే నామాలు పెట్టుకొని పోయింది, ఇక్కడ పెట్టుకోలేదని అంటారు అనుకుని నవ్వుకుంటూ అట్లా లోపలికి వెళ్ళినామండి. లోపలంతా ఇట్లా ఉందండి. త్రిలింగ దేశం మనది. త్రిలింగాలంటే ఒకటి శ్రీశైలము, రెండు ద్రాక్షారామము, మూడు కాళేశ్వరం అంట అండి. ఇది దక్షిణ కాశీ అని కూడా అంటారంట. ఇదైతే శక్తిపీఠాల్లో ఒకటి, 12వ శక్తిపీఠం అని అంటారు. దీనికైతే రెండు ప్రాకారాలు ఉన్నాయండి. లోపల ఒకటి, బయట ఒకటి. బయట ప్రాకారం దాటి లోపలికి వెళ్ళి నడుస్తుంటే లెఫ్ట్ సైడ్ చూసిండ్రా తాబేళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో. ఇక్కడ ఇంకా వేరే గుళ్ళో కూడా చూస్తే ఇట్లా తాబేళ్ళు చాలా కనిపించినాయండి. ఇక్కడ కూడా చాలా రకాల తాబేళ్ళు ఉన్నవి. దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఇంకా తాబేళ్ళను చూసుకుంటా లోపలికి వెళ్ళినామండి. బయటి ప్రాకారం నుంచి లోపలికి వచ్చి మళ్ళీ చుట్టూ తిరిగి లోపలికి వచ్చినామండి. బయటి ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉన్నాయండి. దీనికి మేము అయితే రెండింటిని చూసినాం, మూడో దిక్కు దూరంకి వెళ్ళి చూసినాం కానీ దగ్గరికి వెళ్ళలేదు. లోపలైతే మొన్న మనం చూసిన గుడిలాగా అనిపించింది కదా, మీకు కూడా అలాగే అనిపిస్తే చెప్పండి నాకు కామెంట్లలో. ఈ కట్టడాలు చూస్తుంటే రెండు అంతస్తులది, పక్కన ప్రదక్షిణ మార్గం, అదంతా కట్టడం అంతా అది ఇది ఒకలాగే అనిపించింది. స్వామి అయితే 14 ఫీట్ల లింగం అండి. కింద ఉంటుంది, మళ్ళీ పై అంతస్తులో ఉంటుంది. పైననే అభిషేకాలు, దర్శనాలు అన్నీ పైనే జరుగుతాయండి. కింద కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు. మెట్లెక్కి పైకి ఎక్కాలండి. పైకి వెళ్ళిన తర్వాత పైన ప్రాకారం అంతా ఇట్లా ఉంది. అంత రాతి కట్టడమేనండి. ఆ గుడిలో ఎట్లా ఉందో ఇక్కడ కూడా సేమ్ అలాగే అనిపించింది.
పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ గర్భగుడికి కూడా మధ్యలో చిన్న బ్రిడ్జ్ లాగా అట్లా కట్టిండ్రండి. దాని మీదకి వెళ్ళి అవతలకి వెళ్తే అక్కడ లోపల స్వామివారు ఉన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి అందరం దర్శనాలు చేసుకొని వచ్చినామండి. వచ్చి మళ్ళీ కిందికి వచ్చి అమ్మవారి కింద ఈశాన్య భాగంలో అమ్మవారు ఉంటారండి. ఇంకా అక్కడి నుంచి కిందికి వచ్చేసినాము. పైనుంచి చుట్టూ చూస్తే చూడండి ఈ కట్టడం అంతా ఎట్లా ఉంది, చుట్టూ కూడా అమ్మవారి గర్భగుడిది అది కనిపించేది ఆ గోపురము. ఇంకా చుట్టూ అయితే రెండంతస్తుల్లో రాళ్ళ కటకము ఇట్లా ఉందండి. మెట్లు దిగి కిందికి వచ్చేసినామండి. అష్టాదశ శక్తిపీఠాల్లో మాణిక్యాంబాదేవి 12వ శక్తిపీఠం అంట అండి. చెంప ఎడమ చెంప పడిందని కొంతమంది అంటారు, నాభి పడిందని కొంతమంది అన్నారండి. అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని వచ్చినాము. అక్కడ చేసుకున్న తర్వాత ఇంకా అక్కడ కొన్ని ఫోటోలు తీసుకున్నామండి, గుర్తుగా ఉంటుంది అక్కడికి వచ్చినప్పుడు వచ్చినాము అన్నట్టు గ్రూప్ ఫోటోలు అయితే తీసుకున్నాం. ఇట్లా నేనే తీసిన అట్లా ఫోటోలు. తర్వాత బయటికి వచ్చినామండి. అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారు కింద భాగం ఉంటుంది కదా, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. బయటికి వచ్చిన తర్వాత ఎడమ సైడ్కు ఈ కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని గుడికి అవతలి వైపు వెళ్ళినామండి. అక్కడ దూరంగా కనిపిస్తుంది యాగశాల, అదైతే ఆగ్నేయ మూలకు ఉందండి. అటువైపు ఇంకా తూర్పు వైపుకి వెళ్తే అక్కడ ఇక్కడ నాగులు ఉన్నాయండి. చూడండి ఎన్ని నాగులో. ఈ దర్శనం చేసుకుంటే పిల్లలు లేని వాళ్ళకైనా చదువు రాని వాళ్ళకైనా చదువు వస్తుంది, ఇట్లా పిల్లలు కలుగుతారని చాలా నమ్మకాలంట అండి. ఇంకా అక్కడి నుంచి వెళ్తే అక్కడ కాలభైరవ స్వామి దర్శనం కూడా చేసుకున్నామండి. కాశీలో కాలభైరవ దర్శనం అంటారు కదా, ఇక్కడ కూడా కాలభైరవ దర్శనం చేసుకున్నామండి. అయితే ఇక్కడ నుంచి ఇది తూర్పు ద్వారం అండి. తూర్పు నుంచి కూడా ఇట్లా ఉంది కదా గుడికి తూర్పు ద్వారం. ఇక్కడ చూడండి, ఇక్కడ ధ్వజస్తంభము అది ఉంది. దీనికి ఎదురుగ్గానే సప్తగోదావరి అని ఉందండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే గుడి లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి కూడా నంది విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ నుంచి కూడా లోపలికి వెళ్ళొచ్చు అండి. ఈ నందికి ఎదురుగానే లోపల స్వామి ఉంటారు. ఆ తూర్పు ద్వారం ముందే ఈ నాగులు ఉన్నాయండి. నాగుల కంట 9 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేస్తే న్యాయబద్ధమైన కోరిక మాత్రమే కోరాలంటండి. కోరిన తర్వాత అప్పుడు ప్రదక్షిణాలు చేసి కోరుకుని ఆ కోరిక తీరిన తర్వాత వచ్చి బిందెలతో నీళ్లు తీసుకెళ్ళి ఆ లింగ స్వరూపానికి అభిషేకం చేస్తారంటండి. కొంతమంది ఎదురైనరు కదా ఇందాక బిందెలతో నీళ్లు తీసుకొని పోయేవాళ్ళు, అట్లా వాళ్ళు కోరిక తీరి మళ్ళీ వచ్చినప్పుడు అట్లా అభిషేకం చేస్తారంట అండి. ఈ సప్తగోదావరికి కూడా ఒక చిన్న చరిత్ర ఉందండి, అది కూడా చెప్తా ఇప్పుడు.
పూర్వము సప్తర్షులంట ఈ స్వామిని అర్చించేటందుకు గోదావరి నీళ్లు కావాలని చెప్పేసి గోదావరిని ఇక్కడికి తీసుకురావాలని ప్రయత్నం చేసేటండి. ఆ ప్రయత్నంలోనే గోదావరి మధ్యలో ఇంకో ముని తపస్సు చేసుకుంటుంటే భంగం కలిగిస్తాడని చెప్పి ఆయన ఆటంకపరిచిండంట. ఇంకా అందరు కలిసి శాంతపడి గోదావరి ఇక్కడ అంతర్వాహినిగా ఉంటుందంట అండి. సప్తఋషుల పేరు మీద దీనికి సప్తగోదావరి అని పేరు వచ్చిందంట అండి. ఇంకా అక్కడి నుంచి వస్తుంటే ఇక్కడ చూడండి, ఇవన్నీ ఇక్కడ హోమగుండము ఉంది కదా పక్కనే, ఆ హోమగుండం కూడా చూసినామండి. హోమశాల చూసుకొని బయటికి వచ్చేసినామండి. ఏదైనా గుడిలో ముఖ్యమైన దేవతలు ఒకరు ఉంటారు. ఇక్కడైతే ఈశ్వరునిది కూడా జ్యోతిర్లింగము, అమ్మవారు కూడా శక్తిపీఠం అండి. అట్లా ఇద్దరు దేవతలు కలిసి క్షేత్రము చాలా శక్తివంతమైన క్షేత్రం అండి. ఇంకా అంతా వచ్చి బయట అట్లా అరుగుల మీద కూర్చొని కొద్దిసేపు అక్కడ సేద తీరినాము, ఇంకా ఫోటోలు తీసుకున్నాము. అక్కడి నుంచి ఇంకా బయటకు వస్తే లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి గుడి ఉందండి. ఆ గుడిలోకి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. అక్కడ ఏదో పూజ జరుగుతుందండి. 1,00,000 ఆకుల పూజనో ఏదో, తమలపాకులు కట్టలు కట్టలు కట్టి ఉన్నవి. ఈ దీపస్తంభం చూసినా ఎంత బాగుందో, దీపాలన్నీ వెలిగిస్తే మంచిగా శివలింగం ఆకారంలో ఉంది. ఇక్కడ మనకు ఇంతకుముందు చూసినాం కదా సప్తగోదావరి, ఆ పుష్కరిణి ఇదంతా ఉందండి. ఇంకా బస్సులో తిరిగి స్టార్ట్ అయినాం మేము. ఇక్కడి నుంచి ఇంకా మేము పొలాలు అవి చూసుకుంటా పచ్చదనము అదంతా, చాలా వరి చేనులు, ఎక్కడ చూసినా వరి చేలు, కొబ్బరి తోటలు, అరటి తోటలు అట్లా ఉన్నాయండి. అవి చూసుకుంటా మేము కోటిపల్లి క్షేత్రానికి వచ్చినాము. మేము ఈ కోటిపల్లి గుడికి వచ్చే వరకు టైం అయిపోయిందండి. గుడి తలుపులు మూసేసిండ్రు. పక్కనే గోశాల ఉంది. గోశాలలోకి వెళ్ళి గోవులకి నమస్కారం చేసుకున్నాము. తర్వాత చేతిలో ఏదో అరటిపండు ప్రసాదం ఉంటే ఆ బుడ్డి దూడకి ఎట్టడానికి ఎత్తే అది తినలేదు. తినకపోతే తొక్క తీసి పెడితే తింటదేమని చూపిస్తే అట్లా కూడా తినలేదు. ఇంకా పక్కల పెద్ద ఆవు ఉంటే దానికి పెట్టేసి వచ్చిన అండి. అయితే ఇక్కడ మూడు దేవుళ్ళు, సోమేశ్వరుణ్ణేమో చంద్రుడు ప్రతిష్ఠ చేసిండంట, కోటేశ్వర లింగాన్నేమో ఇంద్రుడు ప్రతిష్ఠ చేసిండంట, శ్రీదేవి భూదేవి జనార్దన స్వామి ఏమో కశ్యప మహర్షి ప్రతిష్ఠ చేసిండంట అండి. ఇక్కడ శివలింగం నుంచి వాటర్ వస్తాయి అని అన్నారు. దీనికి ఎదురుగానే సోమగుండం అని పెద్ద చెరువు ఉందండి. చెరువు మధ్యలో చూసిండ్రా శివుని విగ్రహం ఉంది. చాలామంది ఇక్కడికి వస్తుంటారు చూడడానికి. అక్కడ ఫోటోలు అయితే కంపల్సరీ తీసుకుంటారంట.
మేము కూడా అక్కడ ఫోటోలు తీసుకున్నాము. నేను కూడా కొన్ని చిన్న చిన్న క్లిప్పింగ్స్ అట్లా తీసుకున్నా అండి. తీసుకున్న తర్వాత ఇక్కడ గోదావరి దగ్గరికి వెళ్ళినామండి. గోదావరిలో విష్ణు తీర్థ, రుద్రతీర్థ, బ్రహ్మతీర్థ, మహేశ్వర తీర్థ, రామతీర్థ అనే నదులు కలుస్తున్నాయటండి. చాలా నదులు అంతర్వాహినిగా కలుస్తున్నాయంట. అయితే ఈ కోటిపల్లి తీర్థము చాలా శ్రేష్టమైందంట. ఇక్కడ స్నానం చేస్తే గిన జన్మ పాపాలన్నీ దూరం అవుతాయంట. కాకపోతే మేమైతే తల మీద నీళ్లు చల్లుకొని నమస్కారం చేసుకున్నాం అక్కడ. ఏ నదికైనా వెళ్ళినప్పుడు ముందు కాళ్ళు పెట్టి దిగొద్దంటండి. వంగి ఆ నదిలో నీళ్లు తీసుకొని కొన్ని తల మీద చల్లుకొని దండం పెట్టుకొని, ఈ దగ్గరలో ఉంటే పసుపు కుంకుమ వేసి అట్లా దండం పెట్టుకొని కాళ్ళు పెట్టి దిగాలంట అండి. ముందే కాళ్ళు పెట్టి దిగితే పాపం తగులుతుందని మాకు ఇంతకుముందు మేము వనపర్తిలో ఉన్నప్పుడు పైన ఒక రిటైర్డ్ టీచర్ ఉండి తను చెప్పిండ్రు. అట్లా నేను అంత ఎండ చాలా వేడుంది, ఆ నీళ్ళు చూస్తే అంత బాగలేవు కానీ ఫేస్ మీద కొంచెం నీళ్ళు చల్లుకుంటే బాగుంటుంది అనిపించి ఆ నీళ్ళల్లో ఫేస్ వాష్ చేసుకున్నా అండి నేను. అక్కడ ఇంకా బయటకు వచ్చి కొన్ని ఫోటోలు అవి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత మేము అక్కడి నుంచి వేరే ఎక్కడికో వెళ్ళాలని చెప్పి మరి ఎట్లనో దారి తప్పినమో ఎట్లనో అనిపించింది. కానీ కాకపోతే వేరే గుడికి పోయినామండి. అది కూడా చాలా మహిమగలిగిన గుడి, పాతకాలం ఎప్పటిదో పూర్వకాలం గుడి అంట. ఆ గుడి దగ్గరికి చేరుకున్నామండి. ఆ గుడి విశేషాలు కూడా చూపిస్తా చూడండి. గోలింగేశ్వర స్వామి గుడి అంట. ఆ గుడికి ఆ పేరు ఎట్లొచ్చిందో అక్కడ పూజారి చక్కగా చెప్పిండ్రండి. మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము గోలింగేశ్వర స్వామిని.
స్వామివారు గోవు చేత ఆవరించి గోవు చేత తొక్కించబడ్డారు. ఇదేంటంటే విజయలింగేశ్వరుడిగా స్వామివారిని కీర్తించడం జరిగేంత ఉండే తూర్పు చాళుక్యుల కాలంలో. బిరుదాంధపురం అనే ఊరండి. అలా బిక్కనబోలు బెక్కవోలు కింద మారింది.
తర్వాత
మత గొడవలు ఇవన్నీ గొడవల్లో అన్ని కూడా ఈ దేవాలయాలన్నీ కూడా ఈ ఊర్లో 101 శివాలయాలు ఉన్నాయి. 101 శివాలయాల్లో భూగర్భంలో కలిసిపోవడం జరుగుతుంది. ఇక్కడ పెద్దాపురం రాజు గారి పరివారంలో ఇవన్నీ తోటలు అన్ని కూడా పుట్టలు వెలిసాయి. పుట్టలు వెలుస్తూ ఉండగా ఒకసారి ఏమైంది, గోవులు మేపించేవారు ఆయన. ఆ గోవులు మేపుతుంటే కొన్ని గోవులు ప్రదక్షిణం చేసి గోవు చేత ప్రదక్షిణం చేసి అభిషేకించబడ్డాయి. ఆ పుట్టలో అభిషేకించారు. ఏం జరుగుతుందని చెప్పి వెళ్ళి రాజుగారికి చెప్పగా పుట్టను తవ్వించారు. విజయలింగేశ్వరుడు కాస్త గోవు నామకరణం చేసి గోవు చేత అభిషేకించబడ్డాడు, తొక్కించబడ్డాడు కాబట్టి అభిషేకించబడ్డాడు కాబట్టి దీన్ని గోలింగేశ్వరుడుగా నామకరణం చేశారు. వెంటనే ఇది అవ్వగానే పక్కన రాజరాజేశ్వరుడు, ఈ పక్కనేమో బాలాత్రిపుర చంద్రశేఖరం. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ఈ విగ్రహానికి 3 విగ్రహాలు త్రిలింగ క్షేత్రం అంటారు. బ్రహ్మసూత్రం ఉంటుంది, బ్రహ్మజ్ఞానం కల సూత్రం ఉంటుంది. కాబట్టి ఈ దేవాలయం దర్శించుకుంటే మన ఈ ఒక్క దేవాలయం ఎంత దర్శించే 1100 దర్శనాలు చేసుకున్నట్లు లెక్క లింగాలు. ఇక్కడ స్వామివారి నాట్య రూపంలో ఉంటారు చూడండి, అమ్మవారు పార్వతీ అమ్మవారు నాట్య రూపంలో ఉంటారు. అభ్యంగ స్థానం ఉంది, రేపు పౌర్ణమి నాడు కాబట్టి ఆ స్థానం ఉంది, దానివల్ల అలంకరించబడలేదు, స్థానం చేయిస్తాం మేము ఎల్లుండి పౌర్ణమి కాబట్టి.
ఓకే. సరే.
ఇక్కడ ఏంటంటే కనుక మూలం కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పక్కన కుడి పక్కన పుట్ట ఉంటుంది. రాత్రి వేళలో ఈ కుడి పక్కన ఉంటుందండి పుట్ట, అలా వచ్చి చూడొచ్చు దగ్గరగా. రాత్రి వేళలో పాలు పెడితే పొద్దునడికి పాలు ఉండవు. వివాహానికి సంతానానికి చాలా ఫేమస్ అండి. ఇదేంటంటే కుమారుడు బ్రహ్మచారి, అన్ని చోట్ల వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. ఇది మూల విగ్రహం అన్నమాట. ఇది ఈ దేవాలయానికి మూలం. ఈయన సర్ప రూపేణ తిరుగుతూ ఉంటారు. ఇది కుమార సుబ్రహ్మణ్య స్వామి అనేది భారతదేశంలో రెండే ఉన్నాయి. ఒకటి పళని, రెండోది ఇక్కడే ఉన్నారండి ఎక్కువ. ఈయన దక్షిణముఖంగా ఉంటారు, ఆయన దక్షిణముఖంగా ఉంటారు. ఇలా దక్షిణముఖంగా ఉండడం వల్ల రాహు, కేతువు, కుజువు, కాలసర్పదోషం, అలాగే వివాహానికి, సంతానానికి, విద్యకి, ఉద్యోగానికి, వ్యాపారానికి, అంటే మనోసంకల్పం ఏదైతే ఇక్కడ మనస్సులో సంకల్పించుకుంటామో ఆ సంకల్పం అనేది నెరవేరుతూ ఉంటుంది. ఇక్కడ ఆయుహు, ఆరోగ్య, ఐశ్వర్య, అభి, సిద్ధ్యర్థం శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
ఐశ్వర్య తీర్థం.
ఇక్కడ కుమారాయణ మనసులో స్ఫూర్తిగా స్మరించుకోవడం.
ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి అంట. పార్వతీదేవి ఒళ్ళంతా నాచులాగా వస్తుందంట అండి. పౌర్ణమి రోజు అభిషేకం ఉందని అలంకారాలన్నీ తీసేసిండ్రంట.
ఏదైతే ఇక్కడ సంకల్పించుకున్నామో సిద్ధి అవుతుంది. కాబట్టి ఈ సంకల్పం అంటే చాలా ఇష్టం. ఎవరైనా అభిషేకం చేయించుకోవాలనుకుంటే రావచ్చు, ఒకవేళ
అట్లా గుళ్ళోకి వెళ్ళి అయ్యవారితో అన్ని విషయాలు తెలుసుకొని బయటికి వచ్చినామండి. ఇక్కడ ఒక వింతైన విషయం కనిపించింది. నందులు చూడండి వరుసగా ఎన్ని ఉన్నాయి, 3-4 నందులు వరుసగా ఉన్నవి. అయితే అన్ని చోట్లల్లా కూర్చున్న నందినే చూస్తాము కానీ ఆ నిలబడిన నంది అయితే ఎక్కడా కనిపించదండి. నేను మొదటిసారి ఇక్కడే చూసిన. తర్వాత బయట కూడా కొన్ని శివలింగాలు, 1000 శివలింగాలు, 100 శివలింగాలు ఉన్నాయని అన్నారు కదా. ఎక్కడ చూస్తే అక్కడ ఒక శివలింగం ఉందండి. ఒక నంది, ఒక శివలింగము, అట్లా అన్ని గుడి చుట్టూతా ఉన్నాయండి. ఈ పక్క ఆ పక్కకు, ఆ మూల ఇంకో పెద్ద ఆలయం కూడా ఉంది. అది కూడా ధూపదీపాలు అయితే చేస్తున్నారు. కానీ ఇంకా ఇక్కడ కూడా తాబేలు చూసిండ్రా, ఆ మూలకు పోయి నక్కింది ఆ తాబేలు. బయట కూడా చాలా తాబేళ్ళు కనిపించినాయండి. అందరు నడుస్తుంటే అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి తిరుగుతున్నవి. ఇంకా ఆ శివాలయానికి కూడా వెళ్ళి చూసినామండి. ఆ వెనకాల ఉంది కదా ఆ శివాలయం దగ్గర కూడా వెళ్ళినాము. అది ఎట్లుందో చూడండి.
ఇక్కడ కూడా ముందల పెద్ద నంది, వెనక చూడండి శివలింగము, బ్రహ్మసూత్ర శివలింగం అని అంటారు కదా, అట్లా లైన్స్ అవి ఉన్నాయి చూడండి, ఆ లింగం మీద కనిపిస్తున్నాయి కదా. బయట అయితే పిల్లలు ఇట్లా తాబేళ్లతో ఆడుకుంటున్నారండి చూడండి. ఎక్కడ చూస్తే అక్కడ తాబేళ్ళు అయితే చాలా కనిపించినాయి ఆ గుడిలో ఈ గుడిలో కూడా. ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చి వేరే గుడికి వెళ్ళినామండి. ఇది లక్ష్మీ గణపతి దేవాలయం అండి. బిక్కవోలు అనే ఊర్లో ఉంటుంది. స్వయంభూ విగ్రహం అంట ఇది. ఎవరో రైతుకి కలలో కనిపించి భూమిలో ఉన్నా అని చెప్తే వరిసేలల్లో తవ్వుతే అది కనిపించిందంట అండి. అయితే లోపల ఎంత ఉందో తెలియదు కానీ పైకైతే అంత విగ్రహం ఉందండి. అయితే ఈ విగ్రహం విశిష్టత ఏంటి అంటే, మనం ఏదన్నా కోరిక కోరుకుంటే చెవులో చెప్పాలంటండి. చెవు దగ్గరికి వెళ్ళి చెవులో చెప్తే కోరిక తీరుతుందంట. తీరిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోవాలంట అండి. ఇవండి ఇవాళ చూసినవి. మిగతా వీడియోలు తర్వాత చూపిస్తా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.